సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అస్సాంలో భూ ప్రకంపనలు అస్సాంలో భూ ప్రకంపనలు అయితే రావడం అయితే జరిగిందనమాట. చూసుకున్నట్లయితే అస్సాంలో భూ ప్రకంపనలు సంభవించాయి. రిక్టర్ స్కేల్పై దీని తీవ్రత ఏకంగా ఐదు పాయింట్ జీరోగా నమోదైంది. National Centre for the Seismology ఏం తెలిపిందంటే ఈ విధంగా మోరిగావ్ ప్రాంతంలో ఉదయం రెండు గంటల ఇరవై ఐదు గంటలకు భూమి కంపించిందని వెల్లడించింది. దీంతో ప్రజలు భ భయభ్రాంతులకు అయితే గురయ్యి ఇళ్ల నుంచి అయితే బయటకు పరుగులు అయితే తీశారంట. ఇటీవల చూసుకున్నట్లయితే మనకి మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ భూకంపాలు అయితే వస్తూ ఉన్నాయి. మనకి ఇప్పుడు దేశంలో మొన్న గతం పదిహేను రోజుల క్రితం చూసుకున్నట్లయితే ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో భూకంపం అయితే రావడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ అస్సాంలో భూకంపం అయితే రావడం జరిగింది. సో తరచూ భూకంపాలు వస్తున్నట్టు ప్రజలకైతే హెచ్చరికలు అయితే జారీ చేస్తూ ఉన్నారు. జాగ్రత్తలు అయితే పాటించమని చెప్పి చెప్తున్నారన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో భూకంపం వస్తే వెంటనే ఇంటి నుంచి బయటకైతే రావాలని చెప్తున్నారు. అలాగే ప్రజలైతే ఇంటి నుంచి బయటకైతే పరిగెట్టుకుంటూ వస్తున్నారన్నమాట ఇలా నుంచి. సో ఇది మనకు update. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.